Hello guys, good morning అందరికీ. మార్నింగ్ మార్నింగ్ అయితే లేచిన లేచేసిన వార్మప్ అనేది కంప్లీట్ చేసుకున్నా. బా ఎంత వెదర్ కూడా ఉందంటే ఈజీగా ఒక థర్టీ మినిట్స్ అయినా వార్మప్ టైం ఇచ్చిన ఈరోజైతే. తొందర తొందర కంప్లీట్ చేసుకొని నాకు సండే బయట ప్రోగ్రామ్ ఉన్నది ఒకటి. మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోవాలి.
అసలు మేము ఎలా ఆడుతున్నాం చూపిస్తుందా?
అట్లా ఫ్రెష్ అయిపోయి స్టార్ట్ అయిపోయినా.
January,
morning ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేయలేదు.
December,
నాకు నోరంతా ఏదోలా అనిపిస్తే లైట్గా బెల్లం వేసుకున్నా నోట్లో.
October, November, December.
అట్లా మధ్యలో చూడగానే ఫిష్ తీసుకోవాలనిపించింది
ఇప్పుడు మీకు ఎలానే
కదా, ఒక కేజీ ఫిష్ తీసుకొని కట్ చేపించుకున్నా. మీ దాంట్లో కూడా ఎవరైనా ఫిష్ లవర్స్ ఉంటే మాత్రం మీకు ఏ రకమైన ఫిష్ ఇష్టమో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి రెండు వందల రూపాయల కేజీ లైవ్ ఫిష్. మామూలుగా వాడు ఊరికే వాళ్ళ అశక్కను గుర్తు చేస్తాడు, ఇక అందుకని తీసుకొస్తానికి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను డైరెక్ట్.
రేయ్ బా
మా యశ్వంత్ గారు అయితే గేట్ తీయడానికి భయపడతాడు, అయినా కూడా కొంచెం రిస్క్ తీసుకొని తీద్దాం అనుకుని వచ్చిండు.
రే అమ్మా ఏ అమ్మా రాలే, నేను బయటికి పోయినప్పుడే అట్లే
వామ్మో, గీ బంగారు తల్లి కూడా ఇప్పుడే లేచింది. ఈ ఇద్దరు తీసేసుకొని బయలుదేరిన ఇంటికి. ఇక మా అమూల్యమైన హ్యాపీనెస్ వేరేలాగా ఉంటుంది, వీళ్ళతో సర్ప్రైజ్ చేయాలి.
వ్లాగ్స్ రా.
ఇక అట్లా డీమార్ట్కి వెళ్ళేసి కాస్త ఏమేమి సామాన్ అవసరం ఉందో అవన్నీ తీసేసుకున్నాం.
ఇక్కడ ఉందా లేదు? ఇదో ఉన్నది.
పట్టుకో పట్టుకో, బండి తీసుకురా పరా. అయితే చిన్న చిన్న అయితే ఉండదు మరి, హాఫ్ లీటర్ బయట తీసుకుందాం.
బాబాయ్ ఇట్లాంటివి నూనెలో ఫ్రై చేద్దాం.
ఏంటిది అది? కమింగ్. మెల్లగా వచ్చిన తర్వాత దీనా?
అభియానికి భయపట్టి ఇవ్వడానికి తహతహలాడుతాండ్రు మా అశ్గాడు యష్గాడు.
అభిజ్ఞ
కథ మెల్లిగా స్టార్ట్ అయిపోతాను చూడు.
చూపి పేస్ట్ ఎక్కడ ఉంది? ఏ వాష్రూమ్ వెళ్ళేసి వస్తే.
ప్లాన్ మొత్తం ఫెయిల్ అయిపోయింది. మా అభిజ్ఞనే రిటర్న్ భయపడి చేసింది వీళ్ళని.
అవును, ఎప్పుడు తెచ్చుకున్నావు?
ఐఫోన్ ఐఫోన్ ఏదిరా నీది?
మా అభిజ్ఞ ఫోన్ తీసుకున్నది, ఐఫోన్.
అభి ఐఫోన్ ఏది? ఐఫోన్ ఫోన్ ఏది?
ఇక అంతా తిరిగేసే వరకు కడుపులో అయితే గోకుతుంది. అట్లా ఇక చిన్నగా సేమియా కథం చేసిన, మా అక్క పంపించింది. ఇక వీడికి ఇట్లా అల్లరి చేసింది అనుకో ఒకటే అర్థం, వీడిని ఎటన్నా తీసుకొని పోవాలి. ఇక గట్లా అనుకోనే గింత ఎండలు అయితే ఎటు పోలేని పరిస్థితి. గట్లా అనుకొని జొమాటోలో ఐస్ క్రీమ్ బుక్ చేసిన.
తీసుకోరా ఇంకా
ఇక అవి వచ్చేంత వరకు మామూలుగానే ఇలాగే భరించాలి.
భజన, నువ్వు కూడా భజన నాసు. వీడు ఏదో దొంగ నిద్ర చేస్తా. అగ్గో తెరిచిండు, అగ్గో దొంగ.
అబ్బా ఈ చిన్నపిల్లల అల్లరి చూస్తానైతే మస్తు చిరాకేస్తుంది. ఇక ఇది తట్టుకోలేకనే ఒక మంచి సినిమా పెట్టేసిన, అదే నేలకొండ భగవంత్ కేసరి. ఇక సినిమా చూస్తూ మస్తు ఎంజాయ్ చేసిండు మా పిల్లలైతే. ఎట్లా చూస్తాను చూడు, ఫుల్ ఎంజాయ్ చేసిండు ఈ సినిమా చూసుకుంటూ అయితే. ఇక ఇదే గ్యాప్లో ఐస్ క్రీమ్లు అయితే వచ్చేసినాయి. నా ఫ్యామిలీని అయితే ఎప్పటికి ఇట్నే హ్యాపీగా చూసుకోవాలనిపిస్తుంది.
వద్దురా నువ్వు తినొద్దు ఇది.
అరే వద్దు.
అచ్చా నీకు ఎవ్వరు ఇస్తలేరు కదా అవి. బాగున్నాయా? తీసుకో, ఇంకెక్కడిది నీదే కదా అది. ఏంటిది?
లేచి తినాలి అది ఐస్ క్రీము.
అర్థం కాలే.
ఐస్ తినాలి, ice cream ice cream ice cream.
కూర్చొని తిన్నానా?
ఏం తినాలంట?
అమ్మే నీకు మమ్మీ ఇష్టమా నాన్న ఇష్టమా?
నాన్న.
ఎందుకు మమ్మీ ఇష్టం లేదా?
ఇష్టం లేదు.
మమ్మీ పిచ్చా? నీకు శ్రీనుబాబు ఇష్టమా మనీష్ అక్క ఇష్టమా?
బాబా ఇష్టం, మనీ ఇష్టం.
ఇక లాస్ట్కి అయితే మా అన్న వదిన వాళ్ళు, మా అక్క బావ వాళ్ళు కూడా వచ్చిండ్రు. అందరం కలిసి విందు భోజనం చేసినాం. ఫిష్ కర్రీ తెచ్చినాం కదా ఈరోజు. ఈరోజు అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఓకే గైస్, ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.